Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు ఒక బంగాళదుంపతో చాలా సింపుల్గా అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ఈ స్నాక్స్ రెసిపీ అనేది చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. టీ టైం స్నాక్సే కాదండి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి కదా, ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బంగాళదుంపను తీసుకుని ఇలా మధ్యలోకి కట్ చేసుకుని వాటిని ఒక గిన్నెలోకి వేసుకుని ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోండి. చిటికెడు సాల్ట్, చిటికెడు పసుపు వేసుకుని అవి రెండు వాటర్లో కలిసేంత వరకు బాగా కలుపుకుని గిన్నెకు మూత పెట్టుకుని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత దానిలో ఉన్న వాటర్ అన్నీ కూడా తీసేసుకోండి. చల్లారిన తర్వాత దానిపైన ఉన్న పీలంతా ఓపెన్ చేసుకుని ఈ దుంపని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. దీనిలోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కొన్ని వేసుకోండి, ఒక అరకప్పు వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుని కొంచెం కరివేపాకు రెబ్బలు వేసుకోండి. సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. బ్లాక్ పెప్పర్ ఉంటుంది కదా, అది వేసుకుని ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కొంచెంగా సాల్ట్ వేసుకోండి. బంగాళదుంపలు ఉడికించినప్పుడు సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు చూసుకుని కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు మొక్కజొన్న పిండి వేసుకోండి. కార్న్ఫ్లోర్ అంటాం కదా, మొక్కజొన్న పిండి, అది వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పొడి బియ్య పిండి వేసుకోండి. ఇప్పుడు ఉడికించి పైపీలు ఓపెన్ చేసుకున్న బంగాళదుంపని ఇలా గ్రేటర్తో తురుముకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నిటిలోకి ఆ బంగాళదుంపని తురుముకోండి. ఇలా మిగిలిన ముక్కలన్నీ కూడా ఇదే విధంగా తురుముకోండి. తురుమంతా కూడా ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పంచదార వేసుకోండి. షుగర్ అండి, పంచదార వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వెనిగర్ వేస్తున్నాను. వెనిగర్ ప్లేస్లో మీరు నిమ్మరసమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బంగాళదుంపకు పట్టేంత వరకు బాగా కలపండి. చేత్తో ఇలా మొత్తం అన్నీ కలిపినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దుంపకి బాగా పడతాయి. ఇలా మొత్తం అన్నీ కూడా వేసుకోండి. మనం కలుపుతున్న బ్యాటర్ అనేది కొంచెం మెత్తగా ఉన్నట్లు అనిపిస్తే ఇంకొంచెం పొడి బియ్య పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఆయిల్ని వేసుకుని చేతికి ఆయిల్ని అప్లై చేసుకుంటూ ఇలా కొంచెం కొంచెంగా మనం కలుపుకున్న పిండి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా కట్లెట్ లాగా చేసుకోండి.
మీకు కావాల్సిన సైజులో ఇలా చేసుకోండి. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ముందుగా ప్లేట్కి ఆయిల్ అప్లై చేయండి. మనం పెట్టుకోబోయే కట్లెట్లన్నీ కూడా ప్లేట్కి అంటుకుపోకుండా మనం తీసుకునేటప్పుడు ఈజీగా రిమూవ్ అవుతాయి. ఇలా ప్లేట్ అంతా కూడా ఆయిల్ అప్లై చేసాం కదా. ఇప్పుడు అరచేతికి కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని వేళ్ళకి కూడా, అరచేతికి వేళ్ళకి కూడా ఆయిల్ అప్లై చేసుకుని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ బంగాళదుంప ముద్దని తీసుకుంటూ ఇలా మనకి కావాల్సిన సైజులో కట్లెట్ లాగా చేసుకోండి. మరీ పల్చగా చేయకూడదండి, అలాగని మరి మందంగా పెద్ద సైజుకు కూడా చేసుకోకూడదు, కొంచెం మీడియంగానే చేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా చేసుకోండి. ఇలా చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా చేసుకుందాం. చేతికి ఎప్పటికప్పుడు ఆయిల్ అప్లై చేసుకుంటే బంగాళదుంప ముద్ద అనేది మన వేళ్ళకి అంటుకుపోకుండా చాలా ఈజీగా మనం ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలా చేసుకోండి. మధ్యలో కానీ చివరి అంచులకి కూడా ఒకేలాగా ఉండాలంటే మరీ మందంగా ఉండకూడదు, మరీ పలుచగా కూడా ఉండకూడదు. ఈ విధంగా అన్నిటినీ కూడా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఇలా అన్నీ కూడా పెట్టుకున్నాం కదా. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఓపెన్ చేసి చూడండి. మీకు నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను, మీ అందరికీ కూడా నచ్చుతాయి. ఈ ప్లేట్ పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక అరకప్పు శనగపిండి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్లు పొడి బియ్యం పిండి కూడా వేసుకోండి. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వాము వేసుకోండి. కొంచెంగా వంట సోడా వేసుకోండి. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా శనగపిండిలో కలిసేంత వరకు స్పూన్తో బాగా కలుపుకుని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని బజ్జీల పిండిలాగా ప్రిపేర్ చేసుకోండి. మరీ జారుగా ఉండకూడదు, మళ్ళీ మరీ చిక్కగా కూడా ఉండకూడదండి. కొంచెం మీడియంగా కలుపుకోండి. వాటర్ని చూసుకుంటూ కొంచెం కొంచెంగా మాత్రమే కలుపుకుంటూ ఇలా బ్యాటర్ని కరెక్ట్గా రెడీ చేసుకోండి. విస్కర్తో కానీ గరిటెతో కానీ బాగా కలుపుకోండి. ఉండలు అనేవి ఏమీ లేకుండా కలిపినట్లయితే పిండి అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కట్లెట్లని అలా శనగపిండిలో డిప్ చేసి డీప్ ఫ్రై కాగుతున్న డీప్ ఫ్రై అవుతున్న ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే.
స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఇలా ఒక్కొక్కటి కూడా శనగపిండిలో డిప్ చేస్తూ మొత్తం అంతా కూడా పిండి కోట అయ్యేలా ఇలా ముంచుకుని ఇలా వేసుకోండి. పిండి అనేది మరీ జారుగా ఉంటే బంగాళదుంప ముద్దకి పిండి అనేది కరెక్ట్గా పట్టదండి. కొంచెం పిండిని చిక్కగా కలిని కలుపుకోండి. మరీ చిక్కగా ఎక్కువగా కలిపినట్లయితే దుంపకి ఎక్కువగా అంటుకుపోయి మనం శనగపిండి తింటున్న టేస్ట్ తెలుస్తుంది, కానీ లోపల బంగాళదుంప టేస్ట్ అనేది ఎక్కువగా తెలియదు. మనం కరెక్ట్గా శనగపిండిని కలుపుకున్నట్లయితే ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవైపున బాగా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా డీప్ ఫ్రై చేసుకోండి. ఇదే విధముగా కరెక్ట్గా అయిన తర్వాత డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే లోపల వరకు ఉన్న బంగాళదుంప ముద్దంతా కూడా చాలా క్రిస్పీగా ఫ్రై అవుతుంది. తింటున్నప్పుడు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగానే ఆయిల్ నుంచి తీసేసుకుని వేరొక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలినవి కూడా సేమ్ ప్రాసెస్తో శనగపిండిలో డిప్ చేస్తూ కళాయిలో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవటమే. ఫ్రెండ్స్, మనం ఆలు బజ్జీ వేసుకుంటూ ఉంటాం కదా, పచ్చిమిర్చి బజ్జీ వేసుకుంటూ ఉంటాం. ఒకసారి ఇలా బంగాళదుంప ముద్దతో ఇదే విధముగా చేసుకుని చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఒకసారి వేసుకున్నారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుందండి ఈ రెసిపీ అనేది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెనక వైపు కూడా ఫ్రై చేసుకుని ఆయిల్ నుండి తీసేసుకోండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి పెట్టుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. ఇంకా ఇలా వేడివేడిగా సర్వింగ్ బౌల్లోకి వేసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా క్రిస్పీ క్రిస్పీగా ఉండే స్నాక్స్ రెడీ అయిపోయాయండి. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేయండి. మీరు కూడా కుక్ చేసి మీ కామెంట్ని నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.